తెలంగాణలోని Mahabubnagar జియోగ్రాఫికల్ ఏరియాలో నిరంతరం Natural Gas సరఫరా చేసేలా పోలేపల్లి పారిశ్రామిక ప్రాంతంలో మదర్ CNG స్టేషన్ను అందుబాటులోకి తీసుకొచ్చింది Megha Gas. ఈ మదర్ స్టేషన్ నుంచి ఈ ప్రాంతంలోని పరిశ్రమలకు అవసరమైన Piped Natural Gas సరఫరా చేయడంతో పాటు రవాణా రంగంలో వాహనాలకు గ్రీన్ ఇంధనం కూడా సరఫరా చేస్తారు. వీటితో పాటు Mahabubnagar జిల్లా బాలానగర్ పారిశ్రామిక ప్రాంతంలోని South Asian Ceramic Tiles Private Limited కంపెనీకి PNG కనెక్షన్ అందిస్తూ ఉండడంతో పాటు బోడజనంపేట గ్రామంలో గృహ అవసరాలకు అనుగుణంగా Piped Natural Gas కనెక్షన్ సైతం అందించారు. ఈ గ్రామంలో ఉన్న దాదాపు ఐదు వందల గృహాలకు త్వరలోనే PNG కనెక్షన్ అందనుంది. ఇలా ఈ ప్రాంతంలోని గృహ, వాణిజ్య, పారిశ్రామిక అవసరాలకు అనుగుణంగా నిరంతరం కాలుష్యరహిత Natural Gas సరఫరా చేయటానికి అన్ని ఏర్పాట్లు చేస్తోంది Megha Gas.